ఆదోని శ్రీ ఎల్లమ్మ గంప జాతర కొండల్లో వెలిసిన అద్భుత శక్తి. కర్నూలు జిల్లాలోని ఆదోని ప్రాంతం ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోతోంది. ఆషాఢమాసం మూడవ మంగళవారం సందర్భంగా కొండపై వెలిసిన శ్రీ ఎల్లమ్మ గంపజాతరకు వేలాదిగా భక్తులు తరలివస్తున్నారు. కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తున్నారు. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ అమ్మవారు పూర్తి విగ్రహరూపంలో కాకుండా కేవలం తలభాగం మాత్రమే దర్శనమిస్తుంది. ఇటువంటి విగ్రహం మరెక్కడా లేదని ఆలయ నిర్వాహకులు చెబుతున్నారు. భక్తులు అమ్మవారికి కుంకుమార్చనలు, కుంభాలు సమర్పించి పొట్టేళ్లను బలిచ్చి తమ మొక్కులు తీర్చుకుంటారు. అమ్మవారి దర్శనంతో తమ కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. జాతర సందర్భంగా ఆదోని పరిసర ప్రాంతాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. భక్తి శ్రద్ధలతో జాతరను జరుపుకుంటున్నారు.
ఈరోజు ఆదోని ఎల్లమ్మ మూడవ వారం గంప జాతర జరుగుతున్న సందర్భంగా ఇక్కడికి భక్తాదులు చాలా విపరీతంగా రద్దీగా రావడం జరిగింది. ఈ వీరందరికీ ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా, అన్ని రకాల ట్రాఫిక్ సమస్యలు లేకుండా అన్ని రకాల పటిష్ట బందోబస్తు చేసుకున్నాము. అదేవిధంగా ఎక్కడ కూడా పిక్ ప్యాకెటింగ్ కానీ, ఎలాంటి బ్యాగ్ లిఫ్టింగ్ కానీ, మీన్స్ ఎలాంటి జేబు దొంగలు లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. ఎవరైతే అనుమానితులున్నారో వాళ్ళని మేము కస్టడీ తీసుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఎల్లమ్మ జాతర అనగానే కొందరు అక్కడక్కడ ఈ బహిర్ బహిర్గతమైన ప్రదేశంలో మద్యం సేవించడము, మద్యం సేవించి వాహనాలు డ్రైవ్ చేస్తూ సెల్ఫ్ ఇంజురీస్ చేసుకోవడము, చనిపోవడాలు అలాంటివి జరుగుతున్నాయి. కనుక దానికి సంబంధించి కూడా మేము ఎలాంటి మద్యం సేవించకుండా ప్లస్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరిగింది. సో దయచేసి ఎవరు భక్తాదులు వచ్చినా భక్తిపూర్వకంగా వచ్చి ఎల్లమ్మను అమ్మవారిని దర్శనం చేసుకొని మీ యొక్క భక్తి శ్రద్ధలతో మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వన్ టౌన్ సిఐ శ్రీరామ్.
Thank you, అందరికీ ధన్యవాదాలు. ఈ ఇంతమంది జనాభా రద్దీ ఉండడంతో మా పోలీస్ సిబ్బంది కూడా పకడ్బందీగా ఎక్కువ మందిని ఫోర్స్ను దించడం జరిగింది. ఆరు మంది ఎస్ఐస్ ప్లస్ మొత్తం టోటల్ స్టాఫ్ వచ్చేసి సెవెంటీ సిక్స్ మెంబర్స్ని పెట్టడం జరిగింది. ఇందులో క్రైమ్ పార్టీస్ అని కొన్ని రకాలుగా టీమ్స్ ఏర్పాటు చేసినాం. దొంగల కోసం కావచ్చు, రోడ్డు సేఫ్టీ కావచ్చు, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. Thank you, అందరికీ నమస్కారం.
ఈరోజు ఈరోజు ఆషాఢ మాసం మూడవ మంగళవారము గంప జాతర, పుట్టి జాతర జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఈరోజు భక్తాదులు విశేషంగా వచ్చినారు. వారికి తగిన సౌకర్యాలు ఏర్పాటు చేస్తాము. ముఖ్యంగా పోలీసు వారికి మేము ఎంత ధన్యవాదాలు తెలిపినా చాలా తక్కువే. ఎందుకంటే ప్రతి సంవత్సరం మాకు ఇరవై ముప్పై ముప్పై ఐదు మంది పోలీస్ మెన్ను, సిఐలు, ఎస్ఐలు వస్తున్నారు. ఈరోజు ఆరు మంది ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీ మేడం రెండుసార్లు వచ్చిపోయారు. కనుక వాళ్ళ యొక్క ప్రోటోకాల్ ప్రకారం అనుకోండి, వాళ్ళ వాళ్ళ యొక్క విద్యుక్త ధర్మం అనుకోండి, చాలా నీట్గా చేస్తున్నారు. వాళ్లకు మరీ మరీ మా యొక్క ధర్మకర్తల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వచ్చే వారము ఇరవై రెండవ తేదీ మహాజాతర ఉంటుంది. ప్రజలందరూ వచ్చి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవాలి అని మేము ధర్మకర్తలు కోరుకుంటున్నాము.
స్వామి, ఆలయ గర్భంలో అమ్మవారు అంటే సేమ్ తలభాగం మాత్రమే వెలిసారు, కొండ స్వయంగా వెలిసారు అంటారు. ఇంకోటి ఏంటంటే ఎక్కడి నుంచే భక్తులు ఎక్కువ వస్తుంటారు ఎక్కువ?
ఈ నాకు తెలిసి, నేను నా వయసుకు చిన్నవాడే, మా తాత ముత్తాతల నుంచి చేశారు. ఇటువంటి టెంపుల్ ఎల్లమ్మ రేణుకాది భారతదేశంలో లేదు. అంటే మాది మేము గొప్ప అంటాం, ఇనుమున్నా బంగారు అంటాము, బంగారు ఉండేవాడు ఇనుమంటాడు. కానీ ఆమె యొక్క శిరస్సు మాత్రమే ఇక్కడుంది. పరశురాముడు జమదగ్ని మహర్షి గారు కోపంతో తల నరకు అన్నప్పుడు ఆ యొక్క తల శిరస్సు వచ్చి ఇక్కడ స్థిరమైపోయింది అనేది ఒక ఊహ. ఎందుకంటే ప్రతి చోట ఎక్కడైనా పోండి పూర్తి ఆకారంలో ఉంటుంది ఎల్లమ్మ దేవత. అది ఇక్కడ స్పెషల్. అది కొండ గుహల్లో అడవిలో ఆ కాలంలో వచ్చి ఇక్కడ చేరింది కనుక చాలా మహత్యమైన స్థలము. మీరు ఎక్కడైనా ఏ గుడి కన్నా పోండి, కట్టిన యొక్క గుడి యొక్క ప్రభావము స్వయంగా ఉండే కొండల్లో ఉండే గుహ యొక్క మహత్యము చాలా ఎక్కువ. కనుక ఈమె చాలా పవిత్రంగా జరుగుతూ ఉంది. ఆశీస్సులు తీసుకుంటున్నారు, చాలా ఉన్నతమైన స్థానాల్లో వస్తున్నారు. ఇక్కడ వన్ టౌన్లోనే మా నా జ్ఞాపకంతో ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఆధునిక వన్ టౌన్లో ఎస్ఐ ఉంటారు, ఆధునిక వన్ టౌన్ సిఐ ఉంటారు, ఆధునిక డిఎస్పీలు అయిన వాళ్ళు ఐదారు మంది ఉన్నారు. కనుక ఆమె యొక్క ప్రభావం కూడా అటువంటిది ఉంది. ఆమె యొక్క ప్రభావము అందరూ ఆశీర్వాదం తీసుకోవాలని మేము కోరుకుంటాము.
అంటే ఎక్కడి నుంచి భక్తులు వస్తుంటారు స్వామి, ఎలాంటి మొక్కులు తెలుస్తుంటారు?
భక్తాదులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంటే ఉమ్మడి రాష్ట్రం అనేది అప్పుడున్నప్పుడు కర్ణాటక, తమిళనాడు, గుజరాత్, గో గోవా నుంచి పది మంది ఇరవై మంది రావచ్చు. కానీ చెప్పాల్సిన ధర్మం ఉంది, మాకు చెప్పలేదు కదా అని వాళ్ళు కామెంట్ చేయకూడదు. ఇట్లా వస్తారు విరివిగా. అది కూడా ఎందుకు వస్తున్నారంటే పూర్వీకులు ఆదోనిలో ఉంటారు, వాళ్ళు వదిలి వెళ్ళిపోయి ఉంటారు. ఎవరో చెప్తున్నారంట మీ గుడి ఆదోనిలో ఉంది పోయి చేసుకోండి అని, అట్లా తెలుసుకుని వస్తున్నారు. పోయిన వారమే ఒకరు వచ్చారు, గదగ్ నుంచి అంట, కర్ణాటక. నా ఫస్ట్ టైం బందీరి అన్నారు. ఎందుకంటే మాకు మొన్ననే తెలిసింది, మేము సౌందత్తి ఎల్లమ్మ అని పోతుంటే మీకు సౌందత్తి ఎల్లమ్మ పోవద్దండి, ఆదోని పోండి అన్నారంట. ఆరు మంది వచ్చినారు సోదరులు. వాళ్ళు ఇక్కడ వచ్చి శ్రీశైలం పోయి వచ్చి ఇక్కడ వచ్చి మరి మంత్రాలయం పోయినారు, గాణగాపూర్కి పోయినారు ఇట్లే మొన్న శుక్రవారమే. కనుక రాను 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 పెరుగుతూ ఉంది కానీ తరగడం లేదు. ఎందుకంటే స్థలం అంతే ఉంటుంది, స్థలం పెరగదు, కానీ జనాభా పెరుగుతూ ఉంది కనుక ఆ యొక్క ఆమె ఆశీస్సులు అట్లున్నాయి. అందరూ భక్తాదులు వచ్చి మంచిగా సౌకర్యంగా తీసుకుని పోతున్నారు. ఈ రోజు వరకు ఎలాంటి కాంప్లికేషన్స్ లేదు. నా యొక్క నగ పోయింది, నాకు ప్యాకెట్ అయింది అని అయినా ఈరోజు చాలా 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 వాళ్ళకి ఎంత ఎన్ని రకాలుగా మేము ధన్యవాదాలు చెప్పినా చాలా తక్కువే.
స్వామి, చాలా మంది భక్తులు వచ్చిన వారికి తాగునీరు సంబంధాలు లేవని చెప్పి అంటున్నారు.
అన్నీ పెట్టినామండి, చాలా బ్రహ్మాండంగా పెట్టినాము. ఇరవై నాలుగు గంటలు ఉండేది ఒక బోర్ మాకు. మేము సుమారు ఇరవై బోర్లు వేస్తాము, ఇరవై బోర్లు ఫెయిల్ అయిపోయినాయి. కొండ ప్రాంతము, కొండల్లో నీళ్ళు రావు, అయినా ఒక బోర్ వచ్చింది ఆమె ఆశీర్వాదము. ఆ యొక్క ఆశ ఇరవై నాలుగు గంటలు కొళ అట్టేరుస్తాము. కరెంట్ లేనప్పుడు కొంచెం ఇబ్బంది పడుతున్నాము. దాన్ని అన్ని రకాలుగా సౌకర్యం చేస్తున్నాము.
మీ పేరు?
నా పేరు మోహన్ ప్రసాద్, ధర్మకర్తలు అందరూ అన్నదమ్ములు మేము.
కర్నూలు డిస్టిక్ ఆదోని మండలంలోన ఆదోని కొండలో వెలిసిన తర్వాటి ఎల్లమ్మ పరశురాముడు గత పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి మా ముత్తాతల నుండి వంశం పరంపరంగా మేము పూజారులుగా అమ్మవారిని కొలుస్తున్నాము. వేల సంఖ్యలతో భక్తాదులు అమ్మవారు కొంగు బంగారమైన అమ్మవారు కోరికలు తీస్తారని భక్తాదులు వేల కర్ణాటక నుండి, మహారాష్ట్ర నుండి, తమిళనాడు నుండి, బెంగళూరు నుండి, అన్ని రాష్ట్రాల నుండి మన అమ్మవారి తర్వాతి ఎల్లమ్మ దర్శనానికి తీసుకొని మొక్కులు తీసుకొని అమ్మ మొక్కులు తీరుస్తారని వాళ్ళు ఆశీస్సులతో వస్తున్నారు. అమ్మవారు కానీ మొక్కులు తీరుస్తున్నారు వాళ్ళకి మొక్కులు. ఇది.